Friends, Srinulachavaa Vlogs చెప్పే, సబ్స్క్రైబ్ టు అని చెప్పి నోట్లో తిరగదా?
హాయ్.
బ్రష్ చేసుకున్నావా లేదా?
ఆకలి అవుతుంది అబ్బా, ఆకలి అవుతుంది.
ఆకలి సబ్స్క్రైబ్ టు my channel అనే నువ్వు నోట్లో బ్రష్ చేసుకున్నావా లేదా? కబ్బు వాసన వస్తుంది నోట్లోకి వెళ్ళి.
సబ్స్క్రైబ్ టు my ఛీ, నేను పళ్ళు తోముకుంటా, నీకన్నా ఫస్ట్ నేనే పళ్ళు తోముకుంటా.
మరి బ్రష్ చేసుకో, మరి సబ్స్క్రైబ్ టు my channel అని చెప్పు.
Subscribe to my channel.
Okay, ఏం చేస్తున్నావు మరి? ఏమేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు వాళ్ళకి?
చాయ్ తాగుతుంది మురుకులు వేసుకో.
చాయ్ అవుతున్నావా? ఆకలి అవుతుందా? బ్రష్ చేసుకున్నావా? బ్రష్ చేసుకుంటే ఆకలి అవుతుంది.
నాకు బ్రష్ చేసుకుంటే ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? నీ పేరేం పేరు? గువ్వనా?
కాదు, పాడం లక్ష్మి.
అయితే నిక్ నేమ్ గా నేను గువ్వ అని పిలుస్తా. మా నిక్ నేమ్ వచ్చేసి గువ్వ అనమాట.
ఈయన పేరు సీను, అసలు పేరు. ఇక నా ముద్దు పేరు ఏంటి అంటే బంక.
నేను బంక అన్నా కానీ నేను గువ్వ. గువ్వ అంటే ముద్దు పేరు గువ్వ, మంచిగా ఉంది కదా. సరే కానీ ఏం వండుతున్నావు? అది ఛాయ?
చాయ్ వండుతున్నా.
ఛాయ్ వండరు, చేస్తారు.
నువ్వే అన్నావు కదా చాయ్ వండుతున్నావా అని.
అది ఉడకబెట్టేది కాదు కాబట్టి చేస్తారు. సరే, ఇంకోటి వచ్చేసి మరి మన అంచుకి ఛాయ్కి మన అంచుకి ఉన్నదా లేదా?
నీకు
అవి ఏంటి అవి
మురుకులు
మురుకులు? ఏడ ఏడ తెచ్చిర్రు?
అడుక్కొచ్చింది.
అవి ఏడాడుకొచ్చి కూర అంటున్నా.
ఏ సార పంపింది ఆంటీ.
ఒక లైట్ కొని కొని అంటున్నావు కదా, లైట్ కొనిస్తా అని ఏమంటున్నా, పైసలు. అయితే ఒకటి ప్రైస్ మా కిచెన్లో లైట్ పోయింది, లైట్ కావాలట.
కిచెన్ లో కాదు, బయట లేదు, బయట బయట కిచెన్ లో లేకుండా
సరేనే నేను బయట లైట్ కొనిస్తా, ఎప్పుడు తీసుకురాలి? ఇయ్యాలా రేపా?
ఎప్పుడన్నా పట్టుకొస్తా.
తింటున్నావా? అయితే మా మిస్సెస్కి దేంట్లో ఫోకస్ అనేది ఉండదు, జస్ట్ మొగం మీద ఫోకస్ అంతే.
ఛీ, అది కూడా హండ్రెడ్కి twenty percent.
Hundred twenty percent కాదు, గంటకోసారి ఐదు నిమిషాలకోసారి పిచ్చిలేస్తుంది, ఏమనాలా ఏమనాలా. కానీ అట్లుండదు. నీ లైఫ్లో నువ్వు ఫోకస్ అనమాట. నీ కాళ్ళ మీద నిలబడేటట్టు ఒక ఫోకస్ పెట్టుకోవాలి జీవితంలో, నువ్వు అంటూ ఒకటి సాధించాలన్నట్టు.
సరే, మీ బావ వస్తున్నాడు కదా, మీ బావ వస్తున్నాడు కదా.
ఆయన వచ్చేవారికి ఇప్పుడే వస్తాడు, పదకొండు అవుతుంది. ఎంత లేట్ చేసినా కానీ పది అవుతుంది. అది ఇక్కడ లక్ష్మాపూర్ నుంచి రావాలా. అయితే ఇంకోటి ఫ్రెండ్స్, మా మా బావ వచ్చేసి పెళ్లి పత్రిక వేయడానికి వస్తున్నాడు అనమాట. ఆ దగ్గరలో ఉన్నాడంట, వస్తుండు.
అన్న అబద్ధాలు ఫ్రెండ్స్,
లక్ష్మాపూర్కి మా ఇక్కడ వచ్చేసి బాలాజీ నగర్కి, అంటే ఇక్కడ మా వచ్చేసి మల్లాపూర్ సైడ్కి మా లక్ష్మాపూర్కి మినిమం దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ టూ కిలోమీటర్ ఉంటుంది.
అన్న అబద్ధాలే ఫ్రెండ్స్.
ఫార్టీ టూ కిలోమీటర్ ఇరవై నిమిషాలు రీచ్ అవుతారా ఫ్రెండ్స్? కారు కదా. అయితే మా బావ ఇరవై నిమిషాలు వస్తున్నాడు, చూద్దాం.
Twenty minutes
twenty మినిట్స్లో వస్తున్నాడు, చూద్దాం. ట్వంటీ మినిట్స్లో అందుకుంటాడా లేదా అని చూద్దాం.
అయితే ఇక ఎగ్జాంపుల్గా ఈ గువ్వ కూడా సాక్షి, నువ్వు కూడా సాక్ష వస్తాడు ఇరవై నిమిషాలు అందుకుంటున్నా, నువ్వు కూడా సాక్ష.
నాకు తెలియదు,
నీకు తెలియదా? నీకు తెలిసిన వారికి అందనా చూసా ఏం తెలియదు అంటది.
నాకు ఏది తెలియదు.
యాక్చువల్లీ ఆమెకు ఆ టెన్త్ కూడా కంప్లీట్గా స్కూల్ కూడా వెళ్ళలేదు, మధ్యలోనే నాకు తెలియదని వెళ్ళిపోయింది. ఆ టీచర్ అడిగిన క్వశ్చన్కి నాకు తెలియదని వెళ్ళిపోయింది అనమాట.
అన్ని అబద్ధాలు ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలు.
ఇప్పుడు కూడా పెళ్ళైన తర్వాత కూడా మధ్యలో నాకు తెలియదని అంటది అనమాట. పది ఇరవై సార్లు వచ్చిందండి దామరకుంట అటు గజ్వేల్ సైడ్,
ఏదైనా అడిగితే నాకు తెలియదనే చెప్పాలి, అదే ఆన్సర్. మళ్ళీసారి అడగరు ఇక.
గజ్వేల్ సైడ్ చాలా సార్లు వచ్చావు కదా లక్ష్మి, వచ్చినావు కానీ ఎప్పుడన్నా తెలుసు చూసాం కదా.
వచ్చింది బండి సపరేట్.
సౌండ్ అనేది మా లక్ష్మికే వినబడుతుంది అనమాట. ఇది ఒక్కటే ఆమె జీవితంలో దేవుడు ఒక్కటే, అది కూడా దేవుడు ఇచ్చింది, ఈమె సొంతంగా సృష్టించింది కాదు.
అందరిని నిన్ను కూడా దేవుడినే దేవుడే ఇచ్చింది. మరి నువ్వంతా నీవంతలో నువ్వేం రాలేదు.
సరే దేవుడే ఇచ్చింది కరెక్టే, కానీ నువ్వు ఏదైనా ఒకటి ఏంటంటే మా మిస్సెస్కి బయట చిన్న లైట్గా సౌండ్ వచ్చినా కానీ వినబడుతుంది అనమాట. అది మేము క్యాచ్ చేయలేకపోతాం కానీ ఈమె క్యాచ్ చేస్తుంది అనమాట. అప్పటి నుంచైనా క్యాచ్ చేస్తుంది, అదొక్కటి ఆమెకు టాలెంట్ ఉంది అనమాట. ఇదొక్కటి. మళ్ళీ ఇంకోటి టాలెంట్ ఏంటంటే ఏమైనా చెప్పినాం అనుకో ఆమె మనసులో ఏది ఉండదు అనమాట. గంట రెండు గంటల్లో వ్యాపించేస్తుంది. అది ఎక్కడ అది ఏదైనా అది చెప్తే మరి పొద్దుగాల ఏమవుతుంది అని ఆలోచించదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలని ఆలోచిస్తుంది అంతేగాని రేపు పొద్దుగాల ఏమవుతుంది దాని గురించి ఆలోచించదు. ఎందుకంటే లైఫ్ మీద సీరియస్నెస్ లేదు కాబట్టి అలా చెప్తూ ఉంటుంది అనమాట.
జోక్
జోక్ జోకే ఉండదు కానీ ఆమెకు అందుకే ఇది విషయం మీద అది. ఇంకోటి మూడో పాయింట్ వచ్చేసి ఆ ఎప్పుడు మంచిగా ఉంటుందో ఎప్పుడు చెడ్డగా ఉంటుందో తెలియదు అనమాట. ఆమె మంచిగా ఉన్నప్పుడు అవసరానికి, చెడ్డగా ఉన్నప్పుడు అనవసరానికి, అంతేగాని రెండు డిఫరెంట్ అంతే ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి చాయ్ చాయ్ మరి
కాలుతుంది
అయిపోయిందా?
కాలుతుంది.
కాలుతుందా? తాగేసే మెల్లమెల్లగా. మరి పాప లేచిందా? లేవలే.
పోతా ఇయ్యాల మా అక్కోళ్ళింటికి సాయంత్రం.
అక్కడింటికి సాయంత్రం పోతావా? నేను వద్దన్నా కదా.
ఎందుకు
ఎందుకని కాదు, నేను వద్దన్నప్పుడు స్టాప్ పోవాలి, పో అన్నప్పుడు ఆ
ఇవాళ ఏం కాదంట అడిగిన, ఇవాళ ఏం కాదంట.
వెళ్ళాల. మంగళవారము లక్ష్మి తల్లి మా ఇంటి నుంచి పోతుంది,
అబ్బో మేము లచ్చిల తల్లం లచ్చిల తల్లలం.
అర్థమైందా? మేము మంగళవారం శుక్రవారం అట్లా పంపించం, మీరు పంపిస్తారేమో కానీ మాకు అట్లా పద్ధతులు ఉంటాయి.
అవునా,
మాకు
బా తెలుస్తానే ఉంది.
తెలుసుడేమున్నది, మాకు పద్ధతులు ఉంటాయి. మాకు పద్ధతులు ఒక నియమం ఉన్నది కాబట్టి, డిసిప్లిన్ ఉన్నది కాబట్టి నేను ఇప్పటిదాకా ఇంట్లో డిసిప్లిన్ ఉన్నా. లేకపోతే
సరే మరి బాయ్, పోతున్నా.
పని చేసుకోవాలి పని.
మైక్
అగో ఎండ వెళ్తుంది, బట్టలన్నీ ఎండకేద్దాం.
వేసేసి ఒక ఐదు పది నిమిషాలు, నేను గంటలు గంటలు వీడియోలు తీస్తానా ఏదో.
ఆహా, మళ్ళా వర్షం వస్తే కష్టం కదా బట్టలు ఎండ.
దానికి ఐదు నిమిషాలైనా వర్షం పడిపోతే భూకంపం వస్తుంది, మళ్ళీ ఫోన్ చేసి చెప్పుడు కూడా అవుతుంది.
పన్నది ఆడ ఫోన్.
ఫోన్ పడ్డదా అంటే నేను చేపిస్తాను, బ్యాలెన్స్ చేస్తా కానీ ఏదైనా కానీ అందుకే ఒక ఫోనే ఒక ఫోనే ఎగ్జాంపుల్గా తీసుకో.
నీకెంత నీయత ఉండదు తెలుసా చేసిన.
అట్లా జీవితాలు కూడా ఉన్నప్పుడే మంచిగా ఉంటాయి, మనుషులు విరిగిపోయిన తర్వాత అతుక్కోవు అనమాట. ఒక ఫోనే ఎగ్జాంపుల్గా తీసుకుంటే.
నీకెంత నీ ఎంత చేసినా నీయత.
కాబట్టి మంచిగా ఉన్నప్పుడు అందరితో మంచిగా డిసిప్లిన్గా ఉండాలి. ఏమో ఏం చేసావు నీ చేతన అంటావేంది? ఎంత చేసినావు అంటే ఇంట్లో నాకు సహాయపడ్డావు, అట్లనే నేను కూడా నీకు సహాయపడ్డా.
ఏం బొబ్బో
ఇంట్లో సహాయపడకపోయినా కానీ ఇంకా అన్ని విధాలుగా నువ్వు తినే నీళ్ళ దాకా వెళ్ళి చేస్తే నడిచే కూలర్ దాకా నాకు వచ్చే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుంది చూసావా? అట్లా మాట్లాడద్దు కదా లక్ష్మి గారు.
వేస్ట్.
అలా అయితే ఇంకోటి వచ్చేసి మా వచ్చే నెల ఐదు తారీఖు మా కోడలిది పెళ్ళి ఉందనమాట. దానికి కొంచెము బట్టలు అవి ఇవి కొనుక్కోవాలా, మా ఆదివారం అట్లా వెళ్ళి బట్టలు తీసుకోవాలా, తీసుకొని రావాలా. ఇంకోటి ఫోన్లో ఏమొస్తున్నావు లక్ష్మి?
ఆట ఆడుతున్నా గేమ్
గేమ్ ఫ్రీ ఫైరా?
కాదు పబ్జి.
పబ్జి ఆడుతున్నావా? ఫ్రెండ్స్ అమ్మకు పబ్జి ఫ్రీ ఫైర్ అయితే చిన్నపిల్లలు ఆడాలా, కానీ ఏమైనా ఆడుతుంది అనమాట. ఎప్పుడైనా విన్ అయినావా?
నేను
Very good. ఇంకోటి పొట్టిది ఇవాళ పొట్టి రాత్రి లేట్ పడ్డదా?
తొందరనే ఉన్నాయి.
అయితే మా పాప వచ్చేసి ఇంకా లేవలేదు ఫ్రెండ్స్, ఇక టైం పడుతుంది అనుకుంటా. ఎందుకంటే యాక్చువల్లీ పొద్దుగాల ఆరేడు గంటలకే లేస్తుండే, కానీ ఇవాళ నిన్న డైలీ బాగా ఆడుకున్నట్టుంది, అలసిపోయింది, ఇంకా లేవలేదు. అయితే ఇది ఫ్రెండ్స్ మా మిస్సెస్ వచ్చేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది అనమాట ఫ్యామిలీ గురించి. ఆమె ఎప్పుడు మారుతుందని మా ఫ్యామిలీ అలానే చూస్తుంది, వీళ్ళ ఫ్యామిలీ కూడా చూస్తుంది ఈమె ఎప్పుడు మారుతుందని. ఆ మార్పు అనేది ఎప్పుడు వస్తుందని తెలియదు కొందరికేమో.
కుక్క తోక వంకరనే ఉంటది కదా, అవి కుక్కకి తోకకి రౌతు చెప్పేది నువ్వు.
అయితే నీది వంకరనే ఉంటుందా?
కుక్కకి వంకర ఉంటది కదా తోక, ఆ రౌతు కట్టినాం అనుకో స్ట్రైట్ అవుతుంది, రౌతు తీసేస్తే మళ్ళీ వంకరనే అవుతుంది.
స్ట్రేట్ అవుతుంది అవునా? తెల్ల రంగు వంకర అవుతుంది. అయితే నీది అంతేనా, వంకరనే ఉంటుందా?
అదంతే.
కృష్ణ ఫ్రెండ్స్ వంకరగా కాదు, మనిషి అనేది ఎప్పుడైనా కానీ బంధం ఉన్నప్పుడు వంకరనే ఉంటుంది. నా ఫిలాసఫీ ఏంటంటే బంధాలు ఉన్నప్పుడు అందరు ఉన్నప్పుడు నీకు చుట్టుపక్కల అన్నీ మేము ఉన్నామని అందరం నిలబడినప్పుడు అదే బంధాలు దూరమైనప్పుడు అప్పుడు వంకర కాదు, జీవితమే మారిపోతుంది అనమాట. అప్పుడు మా నేను కూడా ఎగ్జాంపుల్ నిన్న తీసుకో, అప్పుడు నేను అప్పుడు నా ఏజ్ వచ్చేసి పదహారు పద్నాలుగు సంవత్సరాలు. అప్పుడు మా అమ్మ మా అక్క ఇద్దరు కష్టపడుతుంటే నేను అవారా లెక్క తిరుగుతుండే, అసలు పని అయినా సరిగా చేయకపోతుంది. అలాంటిది బంధం బాధ్యత మా అక్క పోయిన తర్వాత బరువు బాధ్యత అనేది నాకు తెలుసు అనమాట. నీకు కూడా స్టేజ్ అనేది ఎలా అంటే పెళ్లి కాకముందు అలానే ఉన్నావు, పెళ్ళైన తర్వాత అలానే ఉన్నావు. బంధం బాధ్యత అనేది ఇంకా నీకు రాలేదు. ఎందుకు బంధం బాధ్యత ఎందుకు రాలేదు అంటే నీకు ఓన్లీ బంధం ఒకటే వచ్చిందేమో కానీ బాధ్యత అనేది ఇంకా రాలేదు. ఆ బాధ్యత అనేది రోజు టిఫిన్లు కట్టుకొని ఉదయాల పూట పక్కనకి వెళ్ళి లారీలు పోతుంటే తగులుకుంటా పోతుంటే ఏ టైంలో ఏమైతుందో తెలియక కష్టపడి ఇంటికి వచ్చి అయ్యో పిల్లలు ఏమైనా తింటారో వాడు ఇంత అట్టుపాలు తీసుకొచ్చి పొద్దుగాల పూట అయ్యో పాపకి ఇంత జ్వరం వచ్చి అయ్యో నా దగ్గర పైసలు లేవని ఇవన్నీ కొడుతుంటే అది బాధ్యత.
ఏ రంజు సోది పెట్టకు. సోది
ఈ బాధ్యతకి బంధానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అలాంటిది చూసా ఇట్లా మాట్లాడుతుంది. అందుకే ఇవన్నీ నేర్చుకోవాలి, ఇవన్నీ నీకు తెలివై. పాప ఎంత చిన్న పిల్లవో అంతకంటే చిన్న పిల్లవు కాబట్టి ఇది ఫ్రెండ్స్ మా పిల్ల మా మా మిస్సెస్ ఎప్పుడు పెద్ద అవుతుందో ఎప్పుడు తెలివి వస్తుందో తెలియదు. ఇది friends, subscribe to my channel,
subscribe చేసుకో.
subscribe subscribe చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe
అలా అనొద్దు, క్లారిటీ కూడా అనాలి. Please subscribe to my channel
Srinulachavaa vlog.
sir. ఎందుకంటే ఈమె మెచ్యూరిటీ అనేది ఇంకా రాలేదు ఫ్రెండ్స్. Bye friends.